దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మైదుకూరు ఓ సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్థానిక అంకాలమ్మ గుడి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ముందుగా మోడీ తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ వల్ల కార్మికులకు ఉరితాళ్లు తప్పవు అన్నట్లు మెడకు తాళ్లు బిగించుకొని ప్లే కార్డ్స్ చేతపట్టి వినూత్న ర్యాలీగా అంబేద్కర్ విగ్రహం చేరుకుని ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సమ్మెను ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు జి శివకుమార్ మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏర్పడిన పన్నెండు సంవత్సరాల కాలంలో దేశంలో తిరోగమనం వైపు నడుస్తుందని, అందుకు ఉదాహరణ రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, విద్యార్థులు రోడ్డు మీదకి రావటమేనని వారన్నారు. దేశంలో మోడీ నాయకత్వంలో బడా బడా కార్పొరేట్ శక్తులు బాగుపడ్డాయని, కార్మిక వర్గాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టింది వారని ఆవేదన వ్యక్తపరిచారు. స్వాతంత్రానికి ముందు తర్వాత అనేక పోరాటాలు, త్యాగాలతో సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్దాక్షిణ్యంగా నిర్వీర్యం చేసి వాటి స్థానంలో నాలుగు కొత్త లేబర్ కోడ్స్ను తీసుకురావడం దుర్మార్గమని, కేవలం అదానీ అంబానీ ముప్పు కోసమే కార్మిక వర్గాన్ని కేంద్ర ప్రభుత్వం నాశనం చేస్తుందని వారు దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు ధనలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు భారతి, లక్ష్మీదేవి, రామా, తులసి, అంజనమ్మ, మున్సిపల్ నాయకులు ఓబులేసు లక్ష్మయ్య, ఆవాస్ జిల్లా ఉపాధ్యక్షుడు షరీఫ్, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు నరసింహ, రాహుల్, రాజశేఖర్, అభినయ్, మండల నాయకులు రవి, జహాంగీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా అరవై నాలుగు కేంద్ర కార్మిక సంఘాలు, వందలాది స్థానిక కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నేడు జరుగుతూ ఉంది. అందులో భాగంగా మైదుకూరు పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్, మున్సిపల్ కార్మికులు, అదే రకంగా వ్యవసాయ కార్మికులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. దేశవ్యాప్తంగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు ఏవైతే ఉన్నాయో, కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో, స్వాతంత్రానికి ముందు స్వాతంత్రం తర్వాత కూడా పోరాడి సాధించుకునేటువంటి అనేక కార్మిక చట్టాలన్నీ కూడా ఈరోజు మోడీ నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. కేవలం ఆదాని, అంబానీ అనేటువంటి ఇద్దరు బడా పారిశ్రామిక కార్పొరేట్ శక్తుల కోసమే కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను అనేటువంటిది ముందుకు తెచ్చా ఉన్నాడు. కార్మిక చట్టాలు రద్దయిన తర్వాత మొత్తం కార్మిక లోకమంతా కూడా ఈరోజు రోడ్డును పడే పరిస్థితి ఉంది. వాళ్ళ సమాన హక్కు, పనికి సమాన వేతనం అడిగేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కష్టానికి తగిన ఫలిత ఫలితాన్ని ఆశించేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఏదన్నా నష్టం జరిగితే, వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరిగితే రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఒక సంఘటితంగా యూనియన్గా ప్రశ్నించేటువంటి హక్కు, మొత్తం హక్కులని కూడా కోల్పోయే పద్ధతుల్లో కార్మిక వర్గాన్ని మొత్తం నాశనం చేసి బడా పారిశ్రామికవేత్తలకు లాభం చేకూర్చే పద్ధతుల్లో ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. అదే రకంగా గతంలో యూపీఏ వన్ ప్రభుత్వంలో ఉపాధి హామీ చట్టాన్ని ఈ యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు మోడీ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో జీరామ్జీ అనేటువంటి ఒక పథకాన్ని తెచ్చిపెట్టారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఈరోజు ఆర్థికంగా బలపడతా ఉన్నారు, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. ఈ వ్యవసాయ కార్మికులకి ఏదైతే ఉపాధిగా ఉందో, ఆర్థికంగా వెసులుబాటు కలిగిస్తూ ఉందో, ఇటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాని దాని స్థానంలో స్కీమును ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో మైదుకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. అంకాలమ్మ గుడి దగ్గర నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి తదనంతరం ఈ కార్యక్రమాన్ని అక్కడ ముగుస్తామని తెలియజేస్తూ ఉన్నాం. జి శివకుమార్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు, కడప.